వైసీపీ వైసీపీ భారతీయ జనతా పార్టీకి బి టీం అని ఆరోపిస్తూ ఉన్నారు సార్ ఏపీ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్. ఆ, ఎ- ఎలా చూడాలి అంటే B team, Jagan party B team అని?
అంటే andhrapradesh లో చాలా టీంలు ఉన్నాయి బీజేపీకి. ఒక్క బీ టీం ఏందండి, ఎవరన్నా బి అనొచ్చు, ఎవరన్నా సి అనొచ్చు. అసలు అన్ని టీంలు బీజేపీ తరఫునే ఆడుతున్నాయి కదండి.
Yes sir.
andhrapradesh లో బీ టీంలు ఏమి ఉండవు, అన్ని టీములు ఇప్పుడు బీ వైసీపీ బీజేపీకి అనుకూలమే, tdp అనుకూలమే, janasena అనుకూలమే.
అన్ని ఆ, janasena అనుకూలమే.
నేనేం విమర్శ చేయడం లేదు. మీరు పార్లమెంట్లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ తీసుకోండి, ఓటింగ్ వచ్చిన సందర్భాలు వైసీపీ tdp ఎవరు ఎటు ఓటేసే చూడండి. నాకు గుర్తున్నంత వరకు అన్ని సందర్భాల్లో దాదాపు అన్ని సందర్భాలు ఏదైనా ఒకటి రెండు తేడా ఉంటే ఉండొచ్చేమో, కానీ బి వైసీపీ tdp ఒక్కరికి ఒకే రకంగా ఓటేస్తాయి కదా. ఇటీవల కాలంలో చాలా క్లియర్ కదా. రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికలు తీసుకోండి, మీరు ఢిల్లీ సర్వీసుల బిల్లుపై చూడండి, చివరకు అవిశ్వాస తీర్మానంపై కూడా వైసీపీ tdp ఒకే రకంగా ఓటేశారు. అందువల్ల andhrapradesh లో ఇరవై ఐదు ఎంపీలు బీజేపీ ఎంపీలే. ఇప్పుడే కాదు, రేపు మళ్ళీ మోడీ అధికారంలోకి వస్తే ఇరవై ఐదు ఎంపీలు మళ్ళీ బీజేపీ ఎంపీలే, అనుమానమే లేదు. లేకపోతే విశాఖ స్టీల్ ప్లాంట్ పైన పెద్ద ఉద్యమంలో ఎవరైనా నడిపారా? మీరు pawankalyan ఒకసారి పోయి వచ్చాడు, చంద్రబాబు నాయుడు ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చారు తప్ప ప్రత్యేక హోదా పైన పెద్ద ఉద్యమం ఎవరైనా నడిపారా? ఇంతవరకు మోడీ ప్రభుత్వ విధానాల్ని ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో జగన్మోహన్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు కానీ, pawankalyan pawankalyan తప్పు అట్లేదు, ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఎన్డీఏలోనే ఉన్నాడు, ఆయన బీజేపీ మిత్రపక్షం. మోడీ ప్రభుత్వ విధానాన్ని జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ విమర్శించిన ఒక్క ఉదాహరణ చెప్పండి నాకు, ఒకటి ఒక్కటి ఇంతవరకు ఒక సింగిల్ స్టేట్మెంట్ చూడండి. ఇప్పుడు మనకు పక్కన పక్క రాష్ట్రం తెలంగాణ, రేవంత్ రెడ్డి, కేసీఆర్, కేటీఆర్ ఎన్నిసార్లు మోడీని విమర్శించారో చూడండి. రెండు ప్రజా రెండు ప్రత్యర్థి పార్టీలు కాంగ్రెస్, టీఆర్ఎస్ రెండు కూడా మోడీ విధానాలు విమర్శించాయి. andhrapradesh లో అది రెండు ప్రత్యర్థి పార్టీలు tdp, వైసీపీ నేతలు, అటు చంద్రబాబు నాయుడు కానీ జగన్ కానీ ఏనాడైనా పొరపాటున కూడా మోడీని ఒక్క మాట అన్నారా? మరి ఇక బీ టీమే కదా, అందరూ ఒకటే టీము. సో ఆడ bjp, వైసీపీ, tdp, janasena నాలుగు, ఢిల్లీలో ఒకటే టీం. ఐదు amaravati విజయవాడకు వస్తే టీంలు మారుతాయేమో, కానీ ఢిల్లీలో అందరూ ఒకటే టీం. వైసీపీ, tdp, janasena కూడా బీజేపీ టీంలో, మో టీం మోడీలో భాగమే చంద్రబాబు, జగన్ కూడా.